Telugu Desam party అధినేత chandrababu naidu మరోసారి కేంద్రంలో చక్రం తిప్పబోతున్నారు. ఎన్డీఏ కూటమి కన్వీనర్గా చంద్రబాబు పేరు తెర మీదికి వచ్చింది. చంద్రబాబు గతంలో జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఐకే గుజ్రాల్, దేవ్ గౌడ్లను ప్రధానులు చేయడంలో చంద్రబాబుదే కీలక పాత్ర. చంద్రబాబు ఎన్డీఏ కన్వీనర్ అయితే ఆంధ్రప్రదేశ్కు అనేక ప్రయోజనాలు కలుగుతాయి.
2014 అలాగే 2019 ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పేరుకు ఎన్డీఏ కూటమి అయినా భాగస్వామ్య పక్షాలపై కమలం పార్టీ ఆధారపడాల్సిన పనిలేదు. అయితే ఈసారి కేంద్రంలో సీన్ మారింది. భాగస్వామ్య పక్షాలపై కమలం పార్టీ ఆధారపడాల్సిన అవసరం ఏర్పడింది. అంటే ఈసారి పూర్తిగా సంకీర్ణ ప్రభుత్వమే. కేంద్రంలో ఏర్పడే సంకీర్ణ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu అలాగే జేడీయూ అధినేత nitish kumar కీలకం కాబోతున్నారు. వాస్తవానికి చంద్రబాబు, nitish kumar గతంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అయితే బీజేపీ అధిష్టానంతో వచ్చిన విభేదాల కారణంగా ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చారు. తాజా లోక్సభ ఎన్నికలకు ముందు టీడీపీ, జేడీయూ మరోసారి ఎన్డీఏ కూటమిలో చేరాయి. బీహార్లో జేడీయూది పెద్దన్న పాత్ర. జేడీయూకు భారతీయ జనతా పార్టీ జూనియర్ పార్ట్నర్గానే కొనసాగుతోంది. అయితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి వేరుగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ అగ్రస్థానంలో ఉంది. అయినప్పటికీ పరస్పర అవగాహనతో ఆయా పార్టీలకు స్థానికంగా ఉన్న బలాబలాల ఆధారంగా సీట్లు సర్దుబాటు చేసుకుని ఎన్నికల గోదాలోకి దిగాయి. తాజాగా ఎన్డీఏ కూటమికి కన్వీనర్ పదవి రేసులో chandrababu naidu పేరు తెరమీదకు వచ్చింది. చంద్రబాబు నాయుడిది 40 ఏళ్ల పైచిలుకు రాజకీయ జీవితం. సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకు. అంతేకాదు, గతంలో జాతీయ రాజకీయాల్లోనూ చంద్రబాబు చక్రం తిప్పారు. ఐకే గుజ్రాల్, దేవగౌడలను ప్రధానులు చేయడంలో చంద్రబాబుదే కీలక పాత్ర. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో బీజేపీ తరువాత అతిపెద్ద పార్టీ టీడీపీనే. ఈసారి తెలుగుదేశం పార్టీ 16 సీట్లు గెలుచుకుంది. 1999లో వాజ్పేయి నాయకత్వంలో తొలిసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలోనూ chandrababu naidu కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో ఆయన తన రాజకీయ అనుభవాన్ని ఉపయోగించుకుని ఆంధ్రప్రదేశ్కు అనేక ప్రయోజనాలు సాధించి పెట్టారు. హైదరాబాద్కు అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్, హైవేలు తీసుకొచ్చారు. ఎన్డీఏ కూటమికి chandrababu naidu కన్వీనర్ అయితే పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నిధులు పెద్ద ఎత్తున అందే అవకాశాలున్నాయి. అలాగే అమరావతి అభివృద్ధికి కూడా ఢిల్లీ నుంచి నిధులు భారీ ఎత్తున లభిస్తాయి.
2014 నుంచి 2018 వరకు చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. ఈ సమయంలోనే విభజన చట్టంలోని జాతీయ విద్యా సంస్థలు, పోలవరం నిర్మాణాన్ని కొంతవరకు చంద్రబాబు ముందుకు తీసుకువెళ్లగలిగారు. కాగా 1999లో వాజ్పేయి హయాంలో ఎన్డీఏ భాగస్వామిగా టీడీపీ ఉన్నప్పటికీ మంత్రివర్గంలో చేరలేదు. అయితే 2014లో మాత్రం తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరి సెంట్రల్ కేబినెట్లో చేరారు. కాగా ప్రత్యేక హోదా అంశంతో విభేదించి 2018 మార్చిలో ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటకొచ్చినప్పుడు వీరు మంత్రి పదవులకు రాజీనామాలు చేశారు. సహజంగా భారతీయ జనతా పార్టీకి ఉత్తరాది పార్టీ అనే పేరుంది. ఈ కారణంతోనే ఇప్పటికీ బీజేపీ ఆశించిన స్థాయిలో దక్షిణాదిన పాగా వేయలేకపోయిందంటారు రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలో దక్షిణాదికి చెందిన చంద్రబాబు నాయుడుకు ఎన్డీఏ కూటమి పదవి ఇవ్వడం ద్వారా ఉత్తరాది పార్టీ అనే అపప్రథను చెరిపివేసుకోవచ్చన్నది బీజేపీ అగ్రనాయకుల ఆలోచనగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే బీహార్లో ఈసారి జేడీయూ 12 సీట్లు సాధించింది. ఈ ఎన్నికల్లో లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్తో జేడీయూ హోరాహోరీ పోరాడింది. నితీష్ కుమార్కు కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. చాలా కాలం పాటు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతేకాదు, నితీష్ కుమార్కు ఒక ప్రత్యేకత ఉంది. మన దేశంలో తొలిసారి కులగణనను విజయవంతంగా నిర్వహించిన ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్కు ప్రత్యేక గుర్తింపు పొందారు. కులగణన చేపట్టి దేశవ్యాప్తంగా వెనుకబడిన తరగతుల హక్కుల ఛాంపియన్గా నిలిచారు nitish kumar. బీహార్లో ఆధునిక భావాలున్న రాజకీయవేత్తగా nitish kumar తనకంటూ ఒక ఇమేజ్ తెచ్చుకున్నారు. కాగా వచ్చేది సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి narendra modi తాను అనుకున్న లక్ష్యాలను ఏ మేరకు సాధిస్తారన్న ప్రశ్న కూడా తెర మీదకు వచ్చింది. సంకీర్ణ ప్రభుత్వం అంటే భాగస్వామ్య పక్షాలన్నింటినీ సంప్రదించాల్సి ఉంటుంది. సదరు భాగస్వామ్య పక్షాల ఆమోదం పొందిన తరువాతే విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి గత 2 దఫాలుగా ఉన్న స్వాతంత్రం ఈసారి narendra modi ప్రభుత్వానికి ఉండకపోవచ్చు. మొత్తం మీద జమిలి ఎన్నికల ప్రతిపాదన వెనక్కిపోయే అవకాశాలున్నాయి. జమిలి ఎన్నికల వల్ల ప్రాంతీయ పార్టీలు ఉనికి కోల్పోయే అవకాశాలున్నాయన్నది మేధావుల వాదన. ఈ నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల అధినేతలు జమిలి ఎన్నికల ప్రతిపాదనను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు.